RMP పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీ పిఎంపీల వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత ఐక్యమత్యమే ఐకమత్యమే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహాబలం, మహాబలం.
సార్ నమస్తే, నేను మన హెల్త్ ఇండియా రాజేంద్ర రెడ్డిని. ఇంతకుముందు మీ గురించి, మీ కష్టాల గురించి, మీరు పడేటువంటి శ్రమ గురించి, లేదంటే మీ గురించి వచ్చినటువంటి మంచి పేర్లు, చెడ్డ పేర్లు అన్నీ ఇంతకుముందు ఒక 20 వీడియోలలో చేసినాను సార్. ఇవాళ మీరు తెలంగాణ ఆర్ఎంపీ పిఎంపి ఉమ్మడి సంఘాల వేదిక రావడం అనేది నాకు ఒక సంతోషమైన విషయం. మీరు ముందు అడుగేసి మీ సంఘాలను అందరినీ ఏకం చేసినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఫస్ట్ అందులో రమేష్ గారికి స్పెషల్గా చెప్పాలి, సార్ ఇన్వైట్ చేసినారు మమ్మల్ని అందరినీ కూడా, మిమ్మల్ని కూడా ఇన్వైట్ చేసినాడు. సో మీరందరూ కూడా ఇంకా గట్టిగా ఇంకా ఏకమయ్యి మీకు ఉన్నటువంటి పరిధి ఏదైతే ఉంటుందో ఆ పరిధిని మీరు ప్రభుత్వం నుంచా, లేకపోతే మీ పద్ధతిలో అంటే ఇంతకుముందు ఇచ్చినటువంటి ట్రైనింగ్ గురించా, లేకపోతే మీకు కావాల్సినటువంటి అంటే మీ లిమిట్ పారామెడికల్ బోర్డు నుంచా, ఎక్కడి నుంచో ఒకసారి అయితే మీకు అంటే ఈ అంటే మనం అనుకునే దానిలో వీళ్ళు దొంగల లంగల అనకుండా భవిష్యత్తులో అలాంటి మాట రాకుండా మనం అందరు చూపించారు,
ఆయన మాట్లాడుతాం.
అందరు చూపించుకుంటున్నాను, ఒక చూపించారు. భవిష్యత్తులో కూడా మనం దొంగలమా లంగలమా అనకుండా, ఎందుకంటే అందరు పిల్లలు పెద్దోళ్ళు అయినారు, ఇందులో 25 నుంచి 40 ఏండ్లు ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరి కొరకు కూడా నేను అనేది మాట్లాడేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమాల గురించి మీ ఎజెండా, మీరు ఏం చేయబోతారు, దాని గురించి నాకు ఒకసారి మా ఎంహెచ్ఐ ప్రేక్షకులకు కావచ్చు, మన గ్రామీణ వైద్యులకు కావచ్చు, ప్రభుత్వాలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి క్రమంలో సార్ రమేష్ గారు మీరు ఒకసారి చెప్పగలరు సార్?
ఆర్ఎంపీ పిఎంపి సంఘాల ఉమ్మడి వేదిక సమావేశం ఈరోజు జరిగింది. రాజేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు. ఇక్కడ ప్రజా ఆరోగ్యం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ప్రజారోగ్యంలో ఎంబీబీఎస్, ఎండి, ఎంఎస్ చదివిన డాక్టర్ల పాత్ర చాలా ముఖ్యమైనది, కాపాడాల్సిన బాధ్యత ఉంది. కానీ ప్రజారోగ్యం అనేది కేవలము అది చికిత్సకు మాత్రమే పరిమితమైంది కాదు. ప్రాథమిక ఆరోగ్య వ్యవస్థని బలోపేతం చేయాల్సిన అవసరం ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. దాని మిగతావన్నీ సెకండరీ, టెర్షరీకి వ్యాధులు వచ్చి చాలా ముదిరిన తర్వాత అక్కడికి వెళ్తారు. దాదాపు 100కి 60%, 70% వ్యాధులు మనకు ప్రాథమిక ఆరోగ్యంలోనే తగ్గాల్సిన పరిస్థితి. ఈరోజు మనకున్న జనాభాలో ఇప్పుడున్న డాక్టర్లు సరిపోరు. వాస్తవంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 1000 మందికి ఒక doctor ఉండాలని చెప్పింది. ఇది మినిమం, కనీసం 1000 ఒకళ్ళన్న ఉండాలని. అమెరికాలో 2.5 లేదా జర్మనీ, ఫ్రాన్స్, ఇతర యూరోపియన్ కంట్రీస్లో కావచ్చు, క్యూబాలో కావచ్చు 3, 4, 4.5 దాకా ఉన్నారు. బ్రిటన్లో 3 దాకా ఉన్నారు. అందువల్ల బ్రిటన్లో ఇప్పుడు మనం చూస్తే ఫ్యామిలీ doctor కాన్సెప్ట్ ఉంటుంది. అంటే రెగ్యులర్గా ఒక కొన్ని ఫ్యామిలీస్తో ఆ doctor రెగ్యులర్గా మానిటర్ చేయడం ద్వారా వాళ్ళకు మొత్తం ఆరోగ్యానికి సంబంధించిన వాళ్ళ రిపోర్ట్ అంతా వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. రెగ్యులర్ ఆయనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారు అని ఉంది. మన దగ్గర హాస్పిటల్లోనే డాక్టర్లు అందుబాటులో లేని పరిస్థితుల్లో ఇంకా ఫ్యామిలీ doctor కాన్సెప్ట్ అనేది రాలేదు. అంటే డాక్టర్ల ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంది. అందుకనే ఈ షార్టేజ్ మన దగ్గర ఉంది కాబట్టే దాన్ని కంపెన్సేట్ చేయడానికి లేదా దాని నుంచి ప్రజల ప్రాణాలు కాపాడడానికి గ్రామాల్లో ఈ ఆర్ఎంపీ, పిఎంపీలు కావచ్చు, అనుభవ వైద్యులు, గ్రామీణ వైద్యులు, పట్టణ వైద్యులు ఇట్లా వీళ్ళు వచ్చారు. వాళ్ళు doctors దగ్గర ట్రైనింగ్ తీసుకొని వచ్చి చేస్తున్నారు. దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరిగి 2008 ఆ ప్రాంతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన doctor, MBBS doctor తనే కాబట్టి ఆరోగ్యం ఇవన్నీ చర్చ చేసి 50% మంది ప్రజలకి అసలు ఆధునిక వైద్య సౌకర్యాలు అందుబాటులో లేవనేది తెలిసింది. ఈ రోజుకి పెద్ద తేడా, అది 50 10, 20 అటు ఇటుగా ఏం మారిందో కానీ పెద్దగా డ్రాస్టిక్ చేంజ్ మొత్తం మారిపోయి 100కు 100 అందుబాటులో ఉన్నది లేదు. అందుబాటులో వైద్యారోగ్య వ్యవస్థ లేనప్పుడు దానికి సంబంధించిన కొంత కొంత అనుభవం ఉన్న వాళ్ళు పనిచేయకపోతే ఆ ప్రజలందరూ తప్పనిసరి నాటుమోటు వైద్యాలకి, లేకపోతే మంత్రగాల దగ్గరికి, లేదా బాబాలు సాముల చుట్టూ పోయి ప్రాణాలు కోల్పోవాలి, ఆరోగ్యాలు ఆర్థిక నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. కనీసం ఒక చిన్న ఇంజక్షన్ తీసుకోవడానికి కూడా మండల కేంద్రం దాకా పోయి ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి ఉండదు. ఏ ఊరికి ఆ ఊరు ఇవ్వాలి. మనందరికీ తెలుసు, చిన్నప్పుడు సైకిళ్ళ మీద ఊరూరు తిరిగి ఇంజక్షన్స్ ఇచ్చి అట్లా ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళు, వైద్యం చేసిన వాళ్ళు, వాళ్ళు డాక్టర్లు అంటారా, మీరు ఇంకే పేరన్నా పెట్టుకుంటారో ఏమో.
వైద్యం చేసినటువంటి doctor,
కానీ అందుకే ఇవన్నీ గమనించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దీన్ని ఏం చేద్దామని ఒక 14 మందితో కమిటీ ఏర్పాటు చేసి జియో నెంబర్ 429 అనే పేరుతో ఆ 429 జీవో ఇచ్చి 14 మందితో కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో మెడికల్ కౌన్సిల్ రిప్రజెంటేటివ్ ఉన్నారు, అందులో ఐఎంఏ రిప్రజెంటేటివ్ ఉన్నారు, అందులో అప్నా AP private nursing homes association representative ఉన్నారు, అఫీషియల్స్ ఉన్నారు, ఎన్జిఓస్ నుంచి నేను ఉన్నా ఆ కమిటీలో, అట్లాగే officials, paramedical board secretary member కన్వీనర్గా ఉన్నారు.
ఓకే.
సో ఆ కమిటీ అనేకం చర్చించి ఒక రికమెండేషన్ చేసింది. ఏంటిది అదంటే వీళ్ళందరినీ కమ్యూనిటీ పారామెడిక్స్ పేరుతో ఒక 1 year వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, అది థియరీ, ప్రాక్టికల్, ఫీల్డ్ ఒక 1000 గంటల ట్రైనింగ్ ఇవ్వాలని రికమెండేషన్స్ ఇచ్చి దానికి సంబంధించిన నిబంధనలన్నీ ఫ్రేమ్వర్క్ చేసిన తర్వాత 2009లో 1273 జీవో తీసుకొచ్చారు రాజశేఖర రెడ్డి. అట్లా తెలంగాణలో 13,000 మందికి, 12,900 మందికి ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
చివరికి సర్టిఫికెట్లు ఎగ్జామ్ పెట్టి సర్టిఫికెట్లు ఇచ్చే దశలో రాజశేఖర రెడ్డి గారి ఆ విచారకర ఘటన జరగడం, ఆ తర్వాత ఇంకా తెలంగాణ మూవ్మెంట్, వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో వెళ్ళడం, అదంతా అయ్యి అది లేట్ అయింది. తర్వాత అనేక ప్రయత్నాలు జరిగినాయి. ఆ తర్వాత ప్రతి ప్రభుత్వం కూడా వాళ్ళకి మేము ఆ సర్టిఫికెట్లు ఆ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఒక ట్రైనింగ్, ఒక సైంటిఫిక్ ట్రైనింగ్ ఇచ్చి దానికి తగ్గట్టుగా వాళ్ళకి ఆ క్వాలిఫికేషన్స్ కూడా వచ్చేట్టు చూసి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి సర్టిఫికెట్స్ ఇచ్చి వాళ్ళ సేవలు వినియోగించుకుంటామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటిదాకా అది అమలు కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది. అందులో చాలా స్పష్టంగా వాళ్ళు పెట్టింది ఏంటంటే ఆర్ఎంపీ పిఎంపీలకి 2009 చట్టం ప్రకారం అన్నారు, అది జీవో ప్రకారం వాళ్ళకి శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తాము అని పెట్టారు. కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన ఆ 1273 జీవో ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడం. వీళ్ళు అందుకంటే ఆల్రెడీ 250 రూపాయలు డీడీలు కట్టారు ఆ ట్రైనింగ్ కోసం, ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. వీళ్ళు ట్రైనింగ్ అయినట్టు అక్కడ హెల్త్ ఆఫీస్, హాస్పిటల్ సూపరింటెండెంట్ వాళ్ళు బోనాఫైడ్ సర్టిఫికేట్ రికార్డ్స్ ఉన్నాయి, బోనాఫైడ్ సర్టిఫికేట్స్ ఇచ్చున్నారు.
రికార్డ్స్ ఉన్నాయి, రికార్డ్స్.
అవన్నీ ఆ లిస్టులన్నీ కూడా పారామెడికల్ బోర్డు దగ్గర ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు దాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
ఓకే.
ఇక్కడ సమస్య ఎక్కడొస్తా ఉందంటే ఇప్పుడు దాడులు medical council, Telangana state medical council వాళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్లు లేదా నర్సింగ్ హోమ్స్, హాస్పిటల్స్ అక్కడ medical council guide lines follow అవుతున్నారు లేదా అని చూడాలి. కానీ వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు గెలిచిన తర్వాత వాళ్ళు ముందు నుంచి కూడా వాళ్ళు ఆర్ఎంపీ పిఎంపీని శత్రువులాగా భావిస్తూ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇక్కడ అంటే మెడికల్ అంశాలకు మాట్లాడితే మనం మెడికల్ మాఫియా అనేది చాలా పెద్దది. ఈరోజు కొన్ని దేశాల్లో నిషేధించబడే మందులు ఇక్కడ అమ్మబడతా ఉన్నాయి, కొన్ని దేశాల్లో అసలు రికమెండ్ చేయని మందులు ఇక్కడ అమ్మబడతా ఉన్నాయి.
అవును అవును అవును.
అనేక రకాల పరిశోధన జరగకుండా కూడా చాలా మందులు అమ్మబడతా ఉన్నాయి.
అవును
అట్లాగే కార్పొరేట్ హాస్పిటల్లో కార్పొరేట్ వైద్యం దోపిడీ అందరికీ తెలిసిందే, సినిమాలు కూడా ఉన్నాయి కదా, ఠాగూర్ సినిమా.
తెలుసు. అవును
ప్రశ్నించాల్సింది ఎవరిని? ఒక మాఫియా లాగా ఉన్న వాళ్ళని ప్రశ్నించాల్సింది పోయి ప్రజలకు అందుబాటులో ఉండి చిన్న వాళ్ళకి అప్పటికప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఇమ్మీడియట్ గా అందుబాటులో ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తే ఇప్పుడు ఎస్ మొత్తం ఈ రోజుకి వీళ్ళందరూ ఆగిపోతారండి సిస్టము, వీళ్ళందరూ ఆగిపోతారు.
సార్ ఒక్కసారి అవును అవును.
ఎంబీబీఎస్ డాక్టర్లు ఇప్పటికిప్పుడు అందుకొని ప్రజారోగ్యాన్ని కాపాడగలరా?
కాని పని,
భారతదేశంలో ఎక్కడన్నా అది సాధ్యమైందా?
కాని పని సార్, కాని పని అది. కాబట్టి
కాబట్టి సమాధానం వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. మెడికల్ కౌన్సిల్ చెప్పాలి, ఐఎంఏ చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. ఇక్కడ దోషులు వీళ్ళని చూపెడుతున్నప్పుడు మేమేమంటున్నాం అంటే, ప్రభుత్వము మీకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి 1273 జీవో ఇచ్చి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఫీజు తీసుకొని డీడీలు కట్టించుకొని ఇవ్వకపోతే ప్రభుత్వం తప్పుకి దోషులు ఎవరు కావాలి?
అవును
ప్రభుత్వం తప్పు చేస్తే ప్రభుత్వం దోషి కావాలి తప్ప వీళ్ళను ఏదో దోషులు, దొంగలు, కేసులు ఇదంతా
ప్రభుత్వమే కదా అంటే ఈ
చూడడానికి అంటే ప్రజారోగ్యం పట్ల ప్రేమ ఉన్న వాళ్ళు చేసేది కాదు ఇది.
సార్ ఇప్పుడు మీరు మాట్లాడినట్టు మన దగ్గర జరిగేటువంటి ఆచరణకు వీలు కానటువంటి పని సార్ అది. ఎందుకంటే మనం తరతరాల నుంచి, ఇప్పుడు నేను అనేది ఏదో 5 ఏళ్ళ నుంచో 10 ఏళ్ళ నుంచో ఈ వ్యవస్థ ఉన్నది అని నేను అనట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా 50 ఏళ్ళ పైన వయసు ఉంది. మా నాన్న మా తాత కూడా ఆల్మోస్ట్ వాళ్ళు ఆ వైద్యం అందుకున్న వాళ్ళే. ఎందుకంటే ఆ రోజులకి ఈ రోజులకి కమ్యూనికేషన్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది. అయినా కూడా వీళ్ళని ఆదరిస్తారు అంటే ప్రజలది తప్ప, లేకపోతే ఈ గ్రామీణ వైద్యులది తప్ప. ఇప్పుడు తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చెప్పాలి నాకు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మరి వైద్యం అందాలి, మంచి టెక్నాలజీ వచ్చినప్పుడు మంచి కమ్యూనికేషన్. సార్ ఒకప్పుడు మనకు తెలుసు సార్, రోడ్లు కరెక్ట్ ఉండేవి కాదు, బస్సు చక్కగా ఉండేది కాదు. మన అంటే ఇప్పుడు మన ఏజ్ గ్రూప్లో వీళ్ళందరితో మాట్లాడుకుంటే అప్పుడు మాట్లాడితే మన బస్ స్టాండ్ ఇక్కడ ఉంటే వాడు ఎక్కడో ఆపేది బస్సు, మీకు ఐడియా ఉందో లేదో, ఎందుకంటే హెవీ రష్ ఎక్కువ ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ఇంటికి ఒక వెహికల్ అయింది. తర్వాత ఫోన్ కమ్యూనికేషన్ లేనటువంటి సందర్భాలు చాలా ఉండే. ఇప్పుడు ప్రతి మనిషికి 2 ఫోన్లు అయినాయి, ఒక్క ఫోన్ కాకుండా. మరి ఇంత టెక్నాలజీ వచ్చినప్పుడు, అంటే ఇంత అవేర్నెస్ అయినప్పుడు, మళ్ళీ ఈ గ్రామీణ వైద్యులను ప్రజలు ఆదరించినప్పుడు వీళ్ళ కడుపు నొప్పి ఏంది? దానికి మీరు ఎవరన్నా ఒకరు నాకు సమాధానం చెప్పాలి ఇప్పుడు
ప్రజల వైపు నుంచి నన్ను చెప్పమంటే నేనేం చెప్తానంటే మీరు అన్నది వాస్తవం.
సార్.
అమ్మమ్మ తాతయ్య కాదు, నాకు కూడా ఇగో ఇక్కడ ఉన్న సత్యనారాయణ గారే ఇంజక్షన్ ఇచ్చి చేశారు నా చిన్నప్పుడు కూడా సూర్యాపేట. సో ఇప్పుడు వాస్తవంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి ఈ ఇప్పుడు మనం ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ ఏదైతే అంటున్నామో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చిందే వాళ్ళు.
అవును.
వాళ్ళే.
అంతే
ఇప్పటికీ మీరు ఎంబీబీఎస్ డాక్టర్లు మీరు కాన్సన్ట్రేషన్ చూడండి, లెక్కలు తీయండి, వీళ్ళందరూ అర్బన్
సార్. అవును.
ప్రాంతాల్లో మండల కేంద్రాలకు పరిమితమయ్యారు. కానీ మారుమూల పల్లెల్లో ఆదివాసీ ప్రాంతాలకు పోతే మీకు కనపడరు, ఎక్కడా కూడా లేరు. ఇప్పుడు పిహెచ్సిలో కూడా 24 గంటల పిహెచ్సి ఎక్కడ అందుబాటులో ఉంది?
లేదు అది, లేదు అది అది మనం.
ఆ కాన్సెప్టే ఇంకా మనం ఇంప్లిమెంట్ చేయలేదు. మరి 24 గంటల పిహెచ్ 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేది ఎవరు?
అవును, వీళ్ళే కదా, గ్రామీణ వైద్యులే కదా.
వాళ్ళే ఉంటున్నారు.
అవును,
మరి వాళ్ళని మీరు సడన్ గా ఆపారు అనుకోండి, ఏం జరుగుతుంది? ఇప్పుడు ఎవరైనా సరే రివోల్ట్ అవుతారు, సఫర్ అయ్యేది పబ్లిక్, ప్రజలు, ప్రజల ఆరోగ్యం సఫర్ అయ్యేది.
పబ్లిక్ రివోల్ట్ అవుతారు. అవును అవును
మనం చేయాల్సిన డిమాండ్ ఏంది?
అవును,
వీళ్ళకి సైంటిఫిక్గా అంత నాలెడ్జ్ లేదు, కేవలం అనుభవమే ఉంది. సైంటిఫిక్ నాలెడ్జ్ అంది, వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వండి.
రైట్.
అందుకే కదా ఆ ట్రైనింగ్ కోర్సు, ఆ సిలబస్ అదంతా అది తయారు చేసింది ఎవరండి? ఆ సిలబస్
మళ్ళీ క్వాలిఫైడ్ అందరు క్వాలిఫైడ్ డాక్టర్లే.
ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ doctors కదా, వాళ్ళు అఫీషియల్స్ తయారు చేసింది. మేము అందరం దాన్ని చూసి ఓకే అని రికమెండ్ చేసినాం, అది వేరు. తయారు చేసిన వాళ్ళు వాళ్ళే, మేము ఆ చర్చ చేసినప్పుడు కూడా ఉన్నది వాళ్ళు.
అలా doctor బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నారు కదా,
బ్రహ్మారెడ్డి మెయిన్ ఆయన తయారు. అసలు బ్రహ్మారెడ్డి చాలా కొన్ని వేల మందికి ఆయన rmp pmp training, Jana Vignana Vedika rmp pmp training ఇచ్చి చేసింది.
బ్రహ్మారెడ్డి.
ఇప్పుడు వాళ్ళు చెప్పే ఒక వాదన ఏంటంటే, మెడికల్ కాలేజీలు పెరిగినాయి కాబట్టి ఏడాదికి 10,000 మంది స్టూడెంట్స్ అక్కడి నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని బయటకు వస్తారు ఇంకో 2-3 ఏళ్లలో నెక్స్ట్ ఇయర్ నుంచి.
రైట్. అవును
కాబట్టి అట్లా వచ్చినప్పుడు మాకు సఫిషియెంట్ డాక్టర్లు ఉంటారు కదా, వీళ్ళ అవసరం ఏముంది అంటారు.
సార్. ఇప్పుడు మిమ్మల్ని ఒకసారి ఆపుతున్నా నేను సార్. ఇప్పుడు వీళ్ళు అన్నట్టు సార్, ఇప్పుడైతే 8,750 మంది వస్తున్నారు సార్ ప్రతి ఇయర్. ఈ 8,750 మన తెలంగాణలో ఉన్నటువంటి 12,749 గ్రామాలు ఉన్నాయి. అంటే నాకు అటు ఇటు ఈ 12,749 గ్రామాలకు ఒక 2 బ్యాచ్లతోనే సరిపోయేంత ఎంబీబీఎస్లు వచ్చారు. ఇప్పుడు వీళ్ళే ఆడికి పోలేదు. నేను అనేది ఇప్పుడు ఈ 8,500 మంది అనేది దీనికంటే ముందు 6,300 మంది ఉండేది. మరి ఇంతమంది ఉన్న doctors వాళ్ళు విలేజ్కి వెళ్లకుండా, వాళ్ళను పొమ్మని ప్రోత్సహించకుండా గవర్నమెంట్లు వీళ్ళని అద్దని వాళ్ళను పొమ్మనక ఇప్పుడు జరిగేటువంటి నష్టం ఎవరికి? ఫస్ట్ ఒకటి. రెండోది, ఇప్పుడు ఈ నష్టాన్ని వీళ్ళను కేసులేసి వీళ్ళను భయభ్రాంతులను గురి చేసి దానివల్ల తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఏం అడుగుదామనుకుంటున్నారు మీరు?
అంటే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఎన్నికలు అయినాయి కాబట్టి మేము ఒకటి చేసినాము, గెలిచినాం కాక ఇది ఒకటి చేసినామని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసి ప్రయోగాలు చేస్తారు.
అంటే ఇది ఒక రాజకీయ నాటకం.
అంతే కదా సార్?
ఖచ్చితంగా అది పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం చేసి మేము ఏదో చేసినామని చెప్పుకో. వాళ్ళు నిజంగా ప్రజారోగ్యం పట్ల చిత్తశుద్ధి ఉన్నప్పుడు వాళ్ళు చేయాల్సిన పని ఏంది? ఈ హాస్పిటల్స్లో ఏం జరుగుతూ ఉంది, అక్కడ ఉండాల్సినంత మంది డాక్టర్లు ఉన్నారా, అక్కడ ఉన్న పరిస్థితి ఏంది, కార్పొరేట్ హాస్పిటల్ ఏం జరుగుతూ ఉంది, వాటి నుంచి ప్రజలను ఎట్లా కాపాడాలా, వాళ్ళ గైడ్ లైన్స్ అన్ని ఎంబీబీఎస్ డాక్టర్లు ఎట్లుండాలా, హాస్పిటల్ ఎట్లుండాలా, నర్సింగ్ హోమ్స్ ఎట్లుండాలా, అక్కడ జరిగే దోపిడీ జరగకుండా చూడాలి.
రైట్.
అంటే వెనక నుంచి ఏనుగులు పోయినా పర్లేదు కానీ ముందు మాత్రం చీమల మీద దాడి చేస్తా అంటే ఇక్కడ చీమేమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చి ఆడ కష్టపడి దాచుకొని ఉండేదాన్ని మీరు దాడి చేస్తా అంటే ఇది ఎట్లా?
చీమలు పోవద్దు. అవును.
అంటే మీ వాళ్ళకి నిజంగా ప్రజారోగ్యం పట్ల ప్రేమ ఉంటే జనస్వాస్థ్య అభియానం, జన విజ్ఞానం వేదిక, విజ్ఞాన దర్శనం, మేము అందరం రెడీగా ఉన్నాం చర్చ చేయడానికి.
ఓకే ఓకే.
డాక్టర్లందరినీ రమ్మనండి, మేము వాళ్ళకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రజారోగ్యం అంటే ఏంది, ప్రజారోగ్యాన్ని ఎట్లా కాపాడాలా, ఏం చేయాలని అట్లా రమ్మనండి, అట్లా చర్చ చేద్దాం. కానీ అట్లా చర్చ చేయకుండా ఏదో ఒకటి మేము చేసినాము, రేపు పొద్దున అదేదో సినిమాలో ఈ రోజు పెట్టి మీడియాలో రెండు మా వచ్చి రిపోర్ట్లు పంపుకోవడం కోసమే చేస్తున్నాము అంటే మాత్రం ఉపయోగం లేదు. వాళ్ళు చెప్పగలగాలి ఎందుకు, ఏం నష్టం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎట్లుండాలా, క్వాలిఫైడ్ ఎందుకు అందుబాటులో లేరు. ఇవాళ నేను చాలా ప్రాంతాలకు తీసుకెళ్తా, రమ్మనండి వాళ్ళందరినీ, నేను తీసుకెళ్లి చూపెడతా ఎక్కడెక్కడ అందుబాటులో ఉన్నారా లేదా, అక్కడ ఉండే ప్రజలు ఎక్కడికి పోవాలో వీళ్ళు ఎవరు సమాధానం చేయాలి.
తర్వాత
ఒకటే ఒకటండి, ఐఎంఏ కానీ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కానీ ఇంకా సంస్థలు హెచ్ఆర్డిఏ కానీ ఎవరైనా మేము ప్రజారోగ్యం బాధ్యత తీసుకుంటామని చెప్పండి, రేపటి నుంచి అందరం మానేస్తారు, వీళ్ళందరూ మానేస్తారు. మొత్తం ప్రజల ఆరోగ్యాన్ని తీసుకెళ్లి కేరళ స్థాయిలో, కేరళ రాష్ట్రంలో, భారతదేశం మిగతా దేశాల సంగతి కూడా పక్కన పెడతా, కేరళ రాష్ట్రంలో ఎట్లయితే ప్రజారోగ్య ఉద్యమం వచ్చిందో, ప్రజారోగ్యము ఉద్యమం వచ్చి ప్రజలందరికీ ఈరోజు మిగతా అన్ని రాష్ట్రాల కంటే కేరళ రాష్ట్రం ఆరోగ్య రంగంలో ఏ పారామీటర్ తీసుకున్నా నెంబర్ 1 స్థాయిలో ఉంది.
చెప్పండి. రైట్ రైట్.
అట్లా తెలంగాణని మనం తీసుకెళ్దామని చెప్పండి, ప్రజారోగ్య ఉద్యమంలో వాళ్ళందరినీ కలిసి రమ్మనండి, అప్పుడు మాట్లాడమనండి. అప్పుడు కదా ఒక నైతిక అర్హత ఉండాలి కదా ఏదన్నా మాట్లాడేటప్పుడు.
సార్, ఇప్పుడు మీరు అన్నది నైతిక అర్హత లేకపోతే వాళ్లకు సేవ చేద్దామనే ఉద్దేశం కనుక ఉంటే, నాకు తెలిసి మెడికల్ కౌన్సిల్లో పనిచేసేటువంటి doctors ఎవరైతే ఉన్నారో 90% of the people village background నుంచే ఉన్నారు. ఒకటి. రెండోది, మీరు అన్నట్టు వాళ్ళకు గనక కేరళ రాష్ట్రాన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకోను, లేదు మన రాష్ట్రాన్ని ఇతర రాష్ట్రాల ఎగ్జాంపుల్గా తీసుకోవాలన్న ఆలోచన వాళ్ళకు ఉంటే ఫస్ట్ మీరు దాడులు చేయరు, ఫస్ట్ థింగ్.
ఎస్,
రెండోది ఏంటంటే సార్, మీరు ఇంతకుముందు చేసారు, అప్పుడు జరిగిన వాతావరణం వేరు, అప్పుడు జరిగిన కమ్యూనికేషన్ వేరు. సార్ ఇప్పుడు మేము వస్తున్నాం, మాకు సహకరించుండ్రి, ఎందుకంటే మా పిల్లలకు కూడా విలేజ్లో ఉండాలంటే మీ సపోర్ట్ కావాలి. ఆటోమేటిక్గా అక్కడ జనాలు వాళ్ళను అబ్జార్ప్షన్ చేసుకుంటారు, ఏది క్వాలిఫైడ్ డాక్టర్లు, ఆటోమేటిక్గా వీళ్ళు జరిగిపోతారు కదా. దీని కొరకు మనం కేసులు వేసుకొని కొట్లాడుకోవాల్సినంత అవసరాలు లేవు.
అసలు వాళ్ళకు అర్థం కావాల్సింది ఏంటంటే అండి, మీరు ఇంతకుముందు చెప్పిన ఉదాహరణ నేను ఇక్కడ వాడుకోవాల్సి వస్తుంది.
సార్.
ప్రజలకి ఆధునికమైన సౌకర్యం అందుబాటులో ఉన్నప్పుడు అక్కడ పక్కనున్న దానికి పోరు.
అంతే కదా సార్.
mbbs doctor నాకు అందుబాటులో ఉంటే నేను ఆర్ఎంపీ దగ్గరికి ఎందుకు పోతా, mbbs doctor దగ్గరికే పోతా.
అవును. అవును.
అప్పుడు ఆర్ఎంపీ వ్యవస్థ అనేది ఎవరూ దాడి చేయకుండా దానంతటదే అది నిర్వీర్యం అయిపోతుంది.
నిర్వీర్యం అయిపోద్ది.
దానికి జరగాల్సిన పని జరగకుండా మీరు ఉత్తర వీళ్ళ మీద దాడి చేసి మేము ఏదో చేసినాం అనిపించుకోవడానికి తప్ప మీరు జరగాల్సిన పని.
అవును.
ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పిన ఉదాహరణ, నోకియా ఫోన్లు ఒకప్పుడు అందరి దగ్గర ఉన్నాయి.
అవును.
ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చిన తర్వాత ఇప్పుడు నోకియా ఫోన్ ఎవరి దగ్గర కనపడుతుందా?
అవును. వాడే పరిస్థితి లేదు.
అప్పుడు తప్పు ఆండ్రాయిడ్ ఫోన్, నోకియా ఫోన్ వాడే వాళ్ళది కాదుగా.
కాదు, అప్డేట్ అయ్యారు వాళ్ళు.
నోకియా ఫోన్ ఎక్కడన్నా ఎవరికన్నా అందుబాటులో లేకపోతే, ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ అందుబాటులో లేనప్పుడు నేను నోకియానే వాడాలి.
అవును. అవును, అంతే కదా.
సో అప్పుడు ఆ ఆండ్రాయిడ్ ఫోన్ నాకు అందుబాటులో తీసుకురాని వాళ్ళకి తప్పు అవుతుంది తప్ప నోకియా ఫోన్ వాడే వాళ్ళది ఎట్లా తప్పు అవుతుంది?
అవును. రైట్.
సో తప్పు ఎవరిని పట్టాలి? నువ్వు తప్పు ఎవరిని పట్టాలి?
రైట్. అవును.
నువ్వు తప్పు పట్టాల్సిన వాళ్ళని పట్టకుండా మీరెందుకు అందుబాటులో రాలేదు అనే చర్చలు మీరు చేసుకోకుండా
అవును.
ఇక్కడ తప్పు పడితే ఎట్లా? అట్లాగే డాక్టర్లందరికీ ఒకటి గుర్తుండాలి కదా, మీకు కూడా ప్రతి దానికి సెకండరీ టెర్షరీ కేర్ మీద ఆధారపడాల్సిన, హాస్పిటల్స్ మీద ఆధారపడాల్సిన అవసరం సామాన్య మానవులకు ఉందా? నీకు 60% రోగాలు అసలు డబ్బులు మందులు డాక్టర్లు లేకుండానే తగ్గిపోతాయి కదా. ఆ అవేర్నెస్ మీరు ఎవరైనా కలిగిస్తున్నారా?
అవును.
ప్రజలతో కలిసి వస్తున్నారా? ఒకరిద్దరి గురించి కల్పించే వాళ్ళ గురించి నేను వాళ్ళకి అభినందనలు చెప్తాను. కానీ నేను మాట్లాడేది ఎప్పుడు 90% పీపుల్ గురించి మాట్లాడు. 90% ఆఫ్ doctors కేవలం మీరు అసలు ఇంకో అంశం ఇక్కడ చర్చ చేయాల్సిందేంది, ఎందుకు ఈ డాక్టర్లు అందుబాటులో లేరు?
అవును.
ఎందుకు ఈ డాక్టర్లు అందుబాటులో లేరు? ఎందుకు ఈ డాక్టర్లు మొత్తం అర్బనైజేషన్, అర్బన్ సెంటర్డ్ గా ఉన్నారు? కారణం ఏంది? పోతున్నారు. అసలు వైద్య విద్య కమర్షియలైజేషన్ అయింది. నువ్వు డబ్బులు పెట్టి సంపాదించిన తర్వాత కోటి రూపాయలు పెట్టి నేను పీజీ సీటు కొనుక్కున్న తర్వాత కోటి రూపాయలు పెట్టి 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి నేను ఎంబీబీఎస్ సీటు కొనుక్కున్న తర్వాత నా జీవితంలో ఒక కోటి రూపాయలు 2 కోట్లు ఫీజుల కింద దాని కింద ఖర్చు పెట్టిన తర్వాత నేను డబ్బులు సంపాదించేదా అని ఆలోచిస్తావు తప్ప నేను ఒక మారుమూల ఆదివాసీ కూడా వచ్చి ఎక్కడో జోడేఘాట్లో అప్పుడెప్పుడు కొమరమ్మ పోరాడింది కాబట్టి నేను పోయి అక్కడ ట్రీట్మెంట్ ఇస్తాను వస్తున్నారా ఎవరన్నా?
లేదు, రారు.
వస్తారా? మార్లవాయిలో అమండార్ఫ్ వచ్చి బ్రిటన్ నుంచి వచ్చి కూర్చొని అక్కడ ప్రజల కష్టాలు పట్టించుకున్నాడు కదా. మరి ఇప్పుడు ఎవరైనా mbbs doctor నేను మార్లవాయిలో అమండార్ఫ్ ఉండగా నేను ఎందుకు ఉన్నానని వచ్చి స్ఫూర్తి ఉందా?
అంత ethics.
కాబట్టి Commercialisation of medical education గురించి వీళ్ళు మాట్లాడదలుచుకుంటే మనం ఎవరమైనా వాళ్ళే కదా, మనందరం కూడా కమర్షియలైజేషన్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాలా, కార్పొరేటైజేషన్ ఆఫ్ హెల్త్ సెక్టార్ గురించి మాట్లాడుకోవాలా.
అవును.
అక్కడ జరిగే ఈ మెడికల్ ఈ మెడిసిన్ ఐడిపిలు ఎందుకు మూసేసారు, ప్రైవేట్ కంపెనీల మీద ఎందుకు అంత విచ్చలవిడిగా ఆధారపడుతున్నారు అనేది ఇలాంటి వాటి మీద మనం చర్చ జరగాలి కదా. ప్రజలందరికీ అందుబాటులో మందులు ఎట్లా తీసుకొస్తారని చేయాలి. ఇప్పుడు మెడికల్ వీళ్ళు ఏం చర్చించాలండి? మెడికల్ కౌన్సిల్ నామ్స్ ఏం చెప్పినాయి? జనరిక్ నేమే రాయాలని చెప్పింది.
అవును.
మొన్న మెడికల్ కౌన్సిల్ వాళ్ళు, తర్వాత ఐసీఎంఆర్ వాళ్ళు, ఇతరులు పెద్ద సర్వే చేస్తే దేశంలో 70% పైన ఎవరు కూడా మెడికల్ కౌన్సిల్ నామ్స్ ప్రకారం ప్రిస్క్రైబ్ చేయట్లేరు.
అవును, అది అది క్లియర్.
ప్రిస్క్రిప్షన్ చూస్తే తేలింది మన మొత్తం పేపర్లో వచ్చిన వ్యవహారం.
అవును అవును
మరి చేయట్లేరు, మీరు ఫాలో కావట్లేరు కదా.
అవును.
నేను ఫాలో కాకుండా వేరే వాళ్ళకి నీతులు శుద్ధులు చెప్తా అంటే అది ఎలా ఉంటది?
అందుకే చెప్పినాం కదా వెనకట, ఊరంతా ఉల్లిగడ్డ వద్దన్నాం కానీ మనకు కాదని.
అట్లుంది పరిస్థితి ఇప్పుడు. అట్లా ఉండకూడదనే ప్రజారోగ్యం గురించిన చాలా చర్చ జరగాల. ముఖ్యంగా ఎంబీబీఎస్ డాక్టర్లందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, కేవలం చికిత్సతోటే మొత్తం తీరదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది కూడా హెల్త్ ఫర్ ఆల్ అంటే కేవలం ఏదో ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటాయని కాదు. Mental and physical and political and economical well being. So అన్ని రకాల వెల్ బీయింగ్స్ ఉండాలంటే సమాజంలో అనేక రకాల అంశాలు హెల్త్ చుట్టూ ముడిపడి ఉన్నాయి. దయచేసి మీరు ఎంబీబీఎస్ లో చదువుకున్న సోషల్లీ ప్రివెంటివ్ మెడిసిన్ అనే సబ్జెక్టును మర్చిపోకండి. కేవలం మందుల కంపెనీలు చెప్పి ఆ మందుల కంపెనీలు మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఇచ్చే సిఎంఈ మీద ఆధారపడకండి. ఈరోజు సిఎంఈ ఉందా అండి? కంటిన్యూయింగ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఎక్కడ జరుగుతుందా?
లేదు,
మందుల కంపెనీలు స్పాన్సర్ చేస్తే ఆ మెడికల్ రిప్రజెంటేటివ్ వచ్చి ఇగో నా మందు ఇదే అని డాక్టర్లు ఎడ్యుకేట్ చేస్తున్నారు తప్ప, మేము 6 ఏళ్ళు చదువుకున్నాం, మళ్ళా పీజీ ఇంకో 3 ఏళ్ళు, మొత్తం 9-10 ఏళ్ళు చదువుకొని వచ్చినాం, మేము నీకు చెప్తాం అనగలిగే పరిస్థితి ఉందా?
ఉంటుంది. అవును.
ఈ మందు ఇట్లా పనిచేస్తుంది, ఇది పనిచేయదని. సో ఇవన్నీ పోవాల్సిన అవసరం.
Thank you sir. మీ గ్రామీణ వైద్యులకు మీరిచ్చిన ధైర్యం, ఈ వీడియో చూసినటువంటి గ్రామీణ వైద్యులారా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరేం తప్పు చేయట్లేదు, అట్లని చెడ్డ పని చేయట్లేదు. ఎవరో ఏదో వాళ్ళు ఉన్నదే 12 మంది నాకు తెలిసి తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో, అంటే రిజిస్టర్తో కలిపి వీళ్ళు ఎలక్టెడ్ బాడీ 13 మంది ఉన్నారు. ఈ 13 మంది మిమ్మల్ని భయపెట్టిస్తే మీరు భయభ్రాంతులు అయ్యి ఉరకాల్సిన అవసరం లేదు. ఈ ఉమ్మడి వేదిక ద్వారా ఇప్పుడు మన వాళ్ళు చెప్పేది మీరు ఫాలో కండి.
ఆర్ఎంపీ పిఎంపీల ఐక్యత, ఆర్ఎంపీ పిఎంపీల వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత, ఐక్యమత్యమే ఐకమత్యమే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మహాబలం, మహాబలం.